ఇంటింటికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సరం కాలంలో మనం ఏం చేసామో అనే విషయాల్ని కూలంకషంగా చెప్పండి. ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదనే అపవాదులు మాట్లాడుతున్నారు. వాళ్ళు సంవత్సరంలో మొత్తం పూర్వం 5 సంవత్సరాల్లో కూడా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి అప్పుల ఊబుల్లో పెట్టేశారు. ఈ అప్పులన్నీ కవర్ చేసుకుంటూ మళ్ళీ అన్ని సంక్షేమ పథకాలని కూడా చంద్రబాబు నాయుడు ఒకటి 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 చేసుకుంటూ వస్తుంటే ఏం చేశారు, ఏమీ లేదు, సున్నా అంటున్నారు. చేతగాని పనికిమాలిన క్యారెక్టర్ లేని నాయకులు రాజమండ్రిలో. నేను ఒకటే చెప్తున్నాను, మీ క్యారెక్టర్ మా క్యారెక్టర్లతో పోల్చకండి, మీ మాటలు మీ పద్ధతులు మాతో పోల్చకండి. మీరేంటో మాకు బాగా తెలుసు. అందుకని మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడటం మంచిది. ఈవేళ తల్లికి వందనం మీరు ఎంతమందికి వేసేవారు? ఇంట్లో ఒకరికి వేసేవారు, రెండు అది కూడా అది ఉంది ఇది ఉంది వంకపెట్టి మొత్తం తీసేసేవారు. తర్వాత పెన్షన్లో టెన్షన్గా 1వ తారీఖుకి ఇచ్చే ఘనత తెలుగుదేశం కూటమి ప్రభుత్వం 4,000 ఇస్తున్నారు. అలాగే దివ్యాంగులకైతే 6,000. తర్వాత ఏదైనా కిడ్నీ కాలేయం బాధితులు అయితే 10,000, పూర్తి వైకల్యం ఉంటే వాళ్ళకి 15,000. ఈ విధంగా ఖచ్చితంగా అనుకున్న మాట ఇచ్చారు. ఇచ్చిన ప్రకారం 1 1 6 ఆటల్లోనూ ఇప్పుడు 3 దీపం పథకం కూడా ఇస్తున్నారు. ఏటా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం. యువతకు ఉద్యోగాల విషయంలో మన యువ నాయకుడు నారా లోకేష్ గారు ఆయనకు ఉన్నటువంటి నా పరిజ్ఞానంతో ఇండస్ట్రీస్ని రప్పించి ఆ ఇండస్ట్రీస్ ద్వారా లక్షలాది ఉద్యోగాలు ఇవ్వడం కోసం ఆయన కృషి చేస్తున్నారంటే వాళ్ళు నిరంతరం తండ్రి కొడుకులు కష్టపడుతున్నారు. janasena నాయకులు మన పవన్ కళ్యాణ్తో పాటు వీళ్ళిద్దరూ కూడా పట్టుకున్న పట్టు వదలకుండా కష్టపడి పనిచేస్తున్నారు తండ్రి కొడుకులు. అలాగే ఈ రైతు సంక్షేమం కూడా అమల్లోకి వచ్చింది. ఆగస్టు 15 నుంచి ఈ మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇవిలాగా ఒకటి ఒకటి అన్నా క్యాంటీన్ని పునరుద్ధరించారు. అన్నా క్యాంటీన్లో మీరు ఇలాగ తెలుగుదేశం ఓడిపోయిన వెంటనే మీరు మొత్తం అన్నా క్యాంటీన్ని మీరు మొత్తం మూసేశారు. ఏంటంటే అది 5 రూపాయలు పెడితే మంచి టిఫిను, 5 రూపాయలు పెడితే భోజనం, సాయంత్రం 5 రూపాయలు పెడితే భోజనం ఇచ్చే పథకాన్ని, పేదలు అన్న ఆకలి తీర్చే పథకాన్ని మీరు మార్చే తీసేస్తే ఇక్కడ రాజమండ్రిలో మాత్రం మన ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో మన మిగతా మా పార్టీ నాయకులు అందరూ కలిపి ఆ పథకాన్ని కొనసాగించారు 5 ఏళ్ళు కూడా. దానికి మొబైల్ క్యాంటీన్ కూడా పెట్టి ఆ సెంటర్లో పెట్టి అదే ఫుడ్ని అమ్మేవారు. చాలామంది అనేవారు తీసేసినా కానీ వాళ్ళు నిజంగా ఈవేళ ఇక్కడ తెలుగుదేశం చేస్తుంది, వాళ్ళని భగవంతుడు కాపాడాలని కొంత పేదవాళ్ళు మనస్ఫూర్తిగా దీవించేవారు. అది నేను విన్నా. అందుగురించనే ఈవేళ మేము చెప్పేది ఏంటంటే, మా పరిపాలన గురించి మీరు విమర్శించడానికి ఇక్కడ సరిపోరు. మీరు చేసిన యథ పనులు, యథ వేషాలు అన్నీ కూడా మా దగ్గర లిస్టులు ఉన్నాయి. అది సమయానుకూలంగా ఒకటి ఒకటి విడుదల చేస్తాం. ఆ చేసిన వాటికి సమాధానం చెప్పడానికి కూడా మీ దగ్గర ఏమీ ఉండదు. అప్పుడు మాత్రం మీ భరతం పట్టిస్తాం. ఏంటి మా ఏముందని మమ్మల్ని జైల్లో పెట్టారు? ఏముందని మా మనవడిని 25 మంది పోలీసుల మధ్యలో పెట్టి బంధించి మాట్లాడించారు. నీకు సిగ్గు శర్మ ఉందా భరత్? నేను చెప్తున్నాను నీకు. మమ్మల్ని జైల్లో పెట్టమని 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 అన్నవారు ఓ వేధించేవాడు అట. ఇప్పుడు చెప్తున్నారు మాకు. పెట్టి ఏం చేసావు? మమ్మల్ని ఎవరు ఏం పీకలేకపోయారు. ఈవేళ నువ్వు మాకు వచ్చిన 75,000 మెజార్టీ వస్తే నీకు పోలేని 42,000. ఏమైంది నీ గొప్పతనం? ఏం చేసావు నువ్వు చేసిన?